విశాఖపట్నంలో దారుణం జరిగింది. అత్త తనను చీటికి మాటికి విసిగిస్తుందని ఓ కోడలు చేసినటువంటి దారుణం విశాఖలో ప్రస్తుతం కలకలం రేపుతోంది. దొంగ పోలీసు ఆట ఆడుదామని చెప్పి నమ్మించి కుర్చీకి తాళ్లను కట్టేసి, ఆ కుర్చీకి పూర్తిగా తాళ్లతో కట్టేసి, ఆ తర్వాత పెట్రోల్ పోసి దారుణంగా క్రూరంగా హత్య చేసి ఆ తర్వాత అగ్ని ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. అయితే పోలీసులకు అనుమానం రావడంతో లోతుగా విచారణ చేయడంతో అసలు విషయం మొత్తం కూడా వెలుగులోకి వచ్చింది. కోడలే అత్తను చంపినట్టుగా పోలీసులు నిర్ధారించిన పరిస్థితుంది. విశాఖలోని పెందుర్తి అప్పన్నపాలెంలో భార్యాభర్తలు సుబ్రహ్మణ్య శర్మ, లలిత, మనవడు మనవరాలు, అత్త జయంతి కనక మహాలక్ష్మి నివసిస్తూ ఉన్నారు. అతను మనవరాలతో దొంగ పోలీసు ఆట ఆడండి, దొంగ పోలీసు ఆడండి, మనవరాల కోసం ఆడండి అని చెప్పి ఒప్పించి దొంగ పోలీసు ఆట పేరుతో చాలా దుర్మార్గంగా కోడలు ప్రవర్తించిన పరిస్థితుంది. అత్తను కుర్చీకి తాళ్లతో కట్టేసి, కుర్చీలో కూర్చోబెట్టి తాళ్లతో పూర్తిగా కట్టేసి బంధించి కళ్లకు గంతలు కట్టి కదలకుండా బంధించేసింది. ఇది దొంగ పోలీసు ఆట ఆడదాము, మీరు ఇట్లా కుర్చీలో కూర్చోండి, తాళ్లతో కట్టేసి మళ్ళీ కళ్ళ గంతులు ఏం చేస్తున్నాం కూడా ఎవరికీ తెలియకుండా ఉండాలని చెప్పి అంత దారుణంగా ఒక ప్లాన్ ప్రకారం, ఒక పకడ్బందీ పథకం ప్రకారం అత్తను చంపాలన్న ఉద్దేశంతోనే ఈ దొంగ పోలీసు ఆటను తీసుకొచ్చి ఈ విధంగా కుర్చీలో కట్టేసిందని చెప్పి ఇప్పుడు అర్థమవుతోంది. కుర్చీలో కదలలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి అత్త మీద ఇప్పుడు ఆట స్టార్ట్ అయిపోయింది. మనవరాలు దాక్కోవడానికి వెళ్ళింది. అలాంటి సమయంలో అత్త మీద పెట్రోల్ పోసి దేవుడి గదిలో ఉన్నటువంటి దీపాన్ని విసిరి నిప్పంటించేసింది. ప్రమాదవశాత్తు దీపం అంటుకుని అగ్ని ప్రమాదం జరిగిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ కుర్చీలో పూర్తిగా తగలబడిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. కోడలైతే మొదట అగ్ని ప్రమాదం జరిగింది అని చెప్పి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు పెందుర్తి పోలీసులు. ఆ తర్వాత పోలీసులకు అనుమానం వచ్చింది, అసలు దేవుడి గదిలో ఉన్నటువంటి దీపం ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది, ఎందుకు అంటుకుంది అని చెప్పి పోలీసులకు అనుమానం వస్తే తర్వాత తమదైన స్టైల్లో ఆ కోడల్ని ప్రశ్నిస్తే మొత్తం గుట్టు బయటపడింది. దానిపై అనవసరంగా చిరాకు పడతా ఉంటుంది, లేని దానికి ఉన్నదానికి నన్ను అసహించుకుంటూ ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటుంది, నన్ను క్షోభకు గురి చేస్తుందని చెప్పి అందుకే నేను చంపేశానని చెప్పి ఆ తర్వాత పోలీసులు ముందు నిజం ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. అత్తను నేనే హతమార్చేశాను అని కూడా పోలీసుల ముందు ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఎంత దుర్మార్గం చూడండి. అత్తాకోడళ్ల మధ్య ఉన్నటువంటి గొడవలు హత్యలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అత్తని ఒక ప్లాన్ ప్రకారం తన మీదకి ఈ కేసు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఎంత దుర్మార్గపు ఆలోచన కోడలు చేసిందో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఆ కుర్చీలో కూర్చోపెట్టి తాళ్లతో కట్టేసి కళ్లకు గంతలు కట్టి పూర్తిగా చంపేసినటువంటి పరిస్థితి. ఒక్కసారి విజువల్స్లో చూస్తే ఆ దారుణం కూడా అర్థమవుతుంది. కుర్చీలో ఆ కుర్చీ మనకు కనిపిస్తూ కుర్చీ కాలిపోయినటువంటి స్థితిలో మనకి స్క్రీన్లో మీరు స్క్రీన్ మీద ఏదైతే ఒక సర్కిల్ చూస్తూ ఉన్నారో కాలిపోయినటువంటి కుర్చీని కూడా చాలా స్పష్టంగా మీరు చూడొచ్చు. అంటే పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి సమయంలోనే అగ్ని ప్రమాదం అసలు ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఏమున్నాయి, ఈ కుర్చీకి సమీపంలో అంటుకోవటానికి ఏం కనిపిస్తూ ఉన్నాయి, అసలు ఎవరైనా లోపలికి వచ్చి ఈ దారుణానికి పాల్పడి ఉండాలి, ఆ సమయంలో ఇంట్లో ఎవరున్నారు, కోడలే ఉన్నారు, మరి అగ్ని ప్రమాదం ఎటువైపు నుంచి అగ్ని వచ్చింది అని చెప్పేసి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. అక్కడ దేవుడి గదిలో ఉన్నటువంటి ఏదైతే ఆ హారతి ఉంటుందో, దేవుడి గదిలో ఉన్నటువంటి దీపం ఏదైతే ఉంటుందో ఆ దీపం ఎవరన్నా తీసుకొచ్చి అక్కడ వేసి ఉండాలి. మరి కుర్చీలో కూర్చున్నటువంటి ఆ అత్త దీపాన్ని తనంతట తాను తీసుకురాలేదు కదా. ఇవన్నీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు చాలా క్లియర్గా question to question, pin to pin అడిగినప్పుడు నిజాన్ని ఒప్పుకోక తప్పలేదు. రోజు విసిగిస్తోంది, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, నాకు క్షోభకు గురి చేస్తుంది, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నా అని చెప్పి అప్పుడు పోలీసుల ముందు నిజాన్ని ఒప్పుకొని నేనే చంపేశాను, ఈ ఆట పేరుతో ఆమెని కుర్చీలో కదలకుండా ఉంటే ఎటు పారిపోలేదు, కళ్ళ గంతలు కడితే నేనేం చేస్తున్నానో ఆమెకి తెలియదు, కాబట్టి ఈ ఒక ప్లాన్ వేసి నేను అత్తను చంపానని చెప్పి అప్పుడు పోలీసుల ముందు నిజాన్ని ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. చూడండి, స్క్రీన్ మీద విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. పూర్తిగా ఆధారాలు కూడా అధికారులన్నీ సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎలా జరిగిందో కూడా పిన్ టు పిన్ క్వశ్చన్స్ అడిగితే కోడలు ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి అంటే ఒక సైకో కోడల్లాగా చూడాల్సిన అవసరం ఉంది. నిజంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇది కరెక్ట్ కాదు, ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పి కుటుంబంలో సమస్యలు ఉంటే ఏదైనా పరిష్కరించుకోవాలి. కానీ హత్యలు చేసి చంపేసే కాడికి పరిస్థితులు వచ్చినాయంటే ఎంత దుర్మార్గం చూడండి. ఒక సైకో కోడలుగా చెప్తున్నారు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మనసులో ఇంత ఇది దాచుకుని, అత్త మీద ఇంత కోపాన్ని ఇంత ఆవేశాన్ని దాచుకొని చంపాలన్న కాడికి వచ్చిందంటే ఒక సైకో కోడలు ఆమె వ్యవహార శైలి పద్ధతి కాదు. అత్త మంచిదే కానీ కోడలు చాలా దుర్మార్గంగా ప్రవర్తించిందని చెప్పి ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో క్లియర్గా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో నిజాన్ని కూడా ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. రోజు రోజుకు సమాజంలో బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. మన కుటుంబ సభ్యుల్లోనే ఇంత దుర్మార్గమైనటువంటి సైకో ఆలోచనలు పెట్టుకొని ఒక మనిషిని చంపే కాడికి పరిస్థితి వస్తుంది. భార్యలు భర్తలను చంపుతున్నారు, భర్తలు భార్యలను చంపుతూ ఉన్నారు, కుటుంబ సభ్యులు పిల్లలు తండ్రులను చంపుతూ ఉన్నారు, కుటుంబ బంధాలు అన్నీ కూడా మృగ్యమైపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి, ఎక్కడా కనిపించట్లా. అత్త చీటికి మాటికి ఏదో ఆమె చీటికి మాటికి ప్రతి చిన్న విషయానికి కసురుకుంటుందనో విసిగిస్తుందనో చంపేస్తారా? మనిషిని పూర్తిగా కాల్చి చంపేస్తారా? పెట్రోల్ పోసి చంపేస్తారా? అర్థమైపోతుంది. అక్కడ పోలీసు అధికారులు కూడా, ఇన్వెస్టిగేట్ చేసేటువంటి అధికారులు కూడా ఎందువల్ల అసలు కాల్చడానికి ఏ వస్తువులు వాడారో కూడా ఆధారాలతో సహా దొరికిపోతుంది కదా. మరి ఇంట్లో పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి పరిస్థితి అంటే దీపం పెట్టి అక్కడ నిప్పు పెడితే వాడినటువంటి వస్తువులు కూడా తెలిసిపోతాయి కదా.
పెట్రోల్ ఎందుకు వచ్చింది, పెట్రోల్తో ఎందుకు తగలబెట్టారు అనేది కూడా క్లియర్గా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. పోలీసులు తమ స్టైల్లో వాళ్ళు క్వశ్చన్ చేస్తారు కాబట్టి నిజం బయటపడక తప్పదు. సో డెఫినెట్గా ఇలాంటి కోడలు ఉన్నందుకు చాలా బాధపడుతున్నామని చెప్పి ఇతర కుటుంబ సభ్యులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఆ దొంగ పోలీస్ అంటే ఆ మనవరాలు, ఇక్కడ నానమ్మ వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఆడుకుంటున్నారులే అని చెప్పి అనుకుంటారు ఎవరైనా. కానీ మనసులో ఇంత దుర్బుద్ధి, ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన కోడలుకుందని పసిగట్టలేకపోయింది. చేతులు కాళ్ళు కట్టేసి ఎటు కదలలేకుండా పెట్రోల్ బస్ తగలబెట్టడం అంటే నిజంగా ఇది ఒక దుర్మార్గమైనటువంటి మనస్తత్వం. ఆ కోడల్ని కఠినంగా శిక్షించాలి. అత్తా కోడల మీద చిన్న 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 మనస్పర్ధలు ఉంటే వాటిని పరిష్కరించుకోవాలి. కానీ ఈ విధంగా చంపేసే పరిస్థితి వచ్చిందంటే ఒక సైకో బిహేవియర్, సైకో మెంటాలిటీ అని చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి. ఆ కోడలు చేసిన పనిని మీరు ఎట్లా చూస్తారు? ఆ కోడలికి ఎలాంటి శిక్ష అయితే కరెక్ట్?